Hello friends, good morning. ఈరోజు నేనైతే జొన్న పిండితో పరోటాలు చేశానండి. అందులో పచ్చి బఠానీలు, పాలకూర, మెంతికూర, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ వేసేసి చక్కగా జొన్న పిండిలో కలిపేసి చిన్న చిన్నగా చేశాను. అందుకే ఇట్లా తొందరగా ఇట్లా విరిగిపోతున్నాయి. అదే గోధుమ పిండి అయితే, మైదా పిండి అయితే ఇరగవు. ఇది జొన్న పిండి కాబట్టి ఇలా తొందరగా విరిగిపోతుంది. సన్నగా చేశాను, చిన్న చిన్నగా. చాలా టేస్టీగా ఉన్నాయి. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగున్నది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ సీజన్లో గ్రీన్ బఠానీ మరియు ఆకుకూరలు వస్తున్నాయి కదా, చేసుకొని తినండి. పిల్లలు పెద్దలు అందరూ తింటారు. ఇందులో నువ్వులు వేశాను. చలికాలం నువ్వులు మంచివి. అన్నీ హెల్దీ వేసేసి చేశాను. చాలా బాగున్నాయి. జొన్న పిండి కదా, ఎన్ని తిన్నా కానీ మనకు కడుపులో హాయిగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉన్నాయి. మేమైతే ఇలా తింటున్నాం. మీరు ఒకసారి చేసుకొని ట్రై చేయండి. తినండి, తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. బఠానీలు వేసిన కదా, బాగున్నాయి, టేస్ట్ చాలా బాగున్నాయి. వట్టే తినచ్చు, లేదా సాస్తో తినచ్చు, లేదా పెరుగుతో తినచ్చు. నేనైతే అన్ని రకాలుగా తింటున్నాను. చాలా బాగున్నాయి. Thank you for watching my video.